మండలంలోని ఒక గ్రామంలో గల వాటర్ ప్లాంట్ ప్రజలకు త్రాగునీరు అందిస్తుండగా దాని కరెంటు బిల్లు అక్షరాల ఆరున్నర లక్షల పైనే పేరుకుపోయింది. అయితే ప్రతి నెల వసూలు చేయవలసిన కరెంటు బకాయిలను విద్యుత్ సిబ్బంది వసూలు చేయకపోవడంతోనే బకాయిలు పేరుకుపోయాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే vemulawada నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు గత పదిహేను సంవత్సరాల క్రితం సేవ్స్ స్వచ్ఛంద సంస్థ ద్వారా మండలంలోని పలు గ్రామాలలో వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మండలంలోని మాల్యాల గ్రామంలో ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి దాదాపు మూడు సంవత్సరాల వరకు సేవ్స్ సంస్థ ద్వారా నిర్వహించారు. అనంతరం దానిని గ్రామ పంచాయతీకి అప్పజెప్పగా అప్పటి నుంచి గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో టెండర్ల రూపంలో దాని నిర్వహణ సాగుతుంది. అయితే దాదాపు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం వరకు దీనికి సంబంధించిన విద్యుత్ బకాయిలు పెద్దగా లేవని గ్రామస్తులు తెలిపారు. అనంతరం గ్రామానికి చెందిన ఒక రాజకీయ నాయకుడు తన పలుకుబడితో టెండర్ దక్కించుకున్నాడని, అతని హయాంలో కూడా కరెంటు బిల్లు చెల్లించలేకపోయి ఉండవచ్చునని తెలిపారు. గత ఎన్నికల్లో గెలుపొందిన గ్రామ సర్పంచ్ ఈ వాటర్ ప్లాంట్ ద్వారా గ్రామస్తులకు ఉచిత నీరు అందజేస్తున్నారు. అయితే ఈ క్రమంలో దీనికి సంబంధించిన విద్యుత్ బకాయిలను మాత్రం చెల్లించడం లేదని గ్రామస్తులు అన్నారు. దీంతో ఇప్పుడు ప్రస్తుతం ఈ వాటర్ ప్లాంట్ బిల్లు ఆరు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు రూపాయలు రావడంతో గ్రామస్తులు కంగు తిన్నారు. ప్రస్తుతం గత పాలకవర్గం సమయం పూర్తి అవడంతో ఇప్పుడు ఈ విద్యుత్ బిల్లు ఎవరు చెల్లిస్తారని చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉండగా విద్యుత్ సిబ్బంది వాటర్ ప్లాంట్కి విద్యుత్ నిలిపివేసినట్లయితే దీనిపై ఆధారపడి నీటిని తీసుకెళ్తున్న వారి పరిస్థితి ఏమిటా అని ఆందోళన చెందుతున్నారు. దీనిపై ఆధారపడి నీటిని తీసుకెళ్తున్న వారి పరిస్థితి ఏమిటా అని ఆందోళన చెందుతున్నారు. మండలంలోని మాల్యాల గ్రామంలో గల వాటర్ ప్లాంట్ విద్యుత్ బిల్లు ఆరున్నర లక్షల పైన రావడంతో సెస్ సిబ్బంది నిర్లక్ష్యం ఎంతగానో ఉందని పలువురు చర్చించుకుంటున్నారు. సాధారణ ప్రజలు ఒక నెల కరెంటు బిల్లు చెల్లించకపోతేనే విద్యుత్ కట్ చేస్తామంటూ బెదిరింపులకు గురి చేసే సిబ్బంది గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ బకాయిలు చెల్లించని వాటర్ ప్లాంట్ నిర్వాహకులపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఏమిటా అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై పలువురు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సెస్ అధికారులు స్పందించి వాటర్ ప్లాంట్ విద్యుత్ బకాయిపై పూర్తి విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకొని విద్యుత్ బకాయి లేకుండా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.